అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా క్రిస్టియన్ విభాగ అధ్యక్షులు వైపీ బాబు మరియు పాస్టర్లు.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కోసము మా రాష్ట్ర నాయకుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత, ప్రజల గుండెల్లో కొలువు తీరినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క కార్యకర్త ఇబ్బంది పడకూడదు, నష్టపోకూడదు. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వారు చేసినటువంటి అరాచకాలను ఆ కార్యకర్తల రూపంలో అన్యాయం పాలవుతున్నటువంటి కార్యకర్తలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ డిజిటల్ బుక్ని రాష్ట్రం మొత్తము ఆవిష్కరించడం జరిగినది. ఆ ఈ రోజు అనంతపురం జిల్లాలో జిల్లా అధ్యక్షుల వారి చేతుల మీదుగా క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షులుగా వైపీ బాబు, నేను కూడా, నా తోటి పాస్టర్స్ కూడా పాల్గొంటున్నాము. ఇది ముఖ్య ఉద్దేశము, ఏ ఒక్క కార్యకర్త నష్టపోకూడదు. ఎవరైనా కార్యకర్త అన్యాయాలు పాలైపోతే ఈ డిజిటల్ బుక్ లో పొందుపరిస్తే రాబో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆటోమేటిక్ గా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతాడు కనుక అప్పుడు ఏ అధికారిని వదిలిపెట్టేది లేదు. అన్యాయంగా ఎవరైతే అధికారి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన దాడులు చేస్తున్నారో ఈ కూటమి ప్రభుత్వం వారు అధికారుల్ని, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని ఈ కార్యకర్తల్ని పైన దాడి చేయడమే కాకుండా వారిని అన్యాయంగా కేసులు పెట్టి ఇరికిస్తూ వారిని కోర్టు చుట్టూ తిప్పుతున్నారు. అలాంటి అన్యాయానికి గురైనటువంటి వారి కొరకే ఈ డిజిటల్ బుక్ ని రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేసుకుంటున్నారు. అందులో భాగంగానే మేము ఈ పార్టీ కార్యాలయంలో మేమందరము క్రైస్తవుల తరఫున చేరి జిల్లా అధ్యక్షులు అయినటువంటి వైపీ బాబు, నేను, తోటి సహోదరులైనటువంటి పాస్టర్స్ చేరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటున్నాము. అంతేకాకుండా మొన్నటి దినమున అసెంబ్లీలో అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నందమూరి బాలకృష్ణ గారు, హిందూపురం ఎమ్మెల్యే గారు, ఆయన మళ్ళా మ్యాన్షన్ హౌస్ తాగి మరి అక్కడ అసెంబ్లీ కార్యక్రమాలకు వచ్చి ఆయన ఏమన్నా విధంగా ఆయన మాట్లాడినట్లయితే తెలియదు. కానీ గతంలో రాజశేఖర రెడ్డి గారు ఈయనని కాపాడకపోతే ఈ రోజు ఈయన జైల్లోనో లేకపోతే పిచ్చి ఆసుపత్రిలోనో ఉండి ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితి, జైల్లో ఈయన శిక్ష అనుభవించే పరిస్థితి. అలాంటిది అలాంటి మహానుభావుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అలా వాటి ఆయన మాట్లాడడం ఒక అది ఒక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ గా మేము ఈ రోజు మేము ఆ మాటను మేము నువ్వు తీరా దాన్ని వెనక్కి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా సార్లు చెప్పాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాము. బాలకృష్ణ గారు ఎవరు నువ్వు అన్న మాటకి విధేయులుగా ఉంటున్నారు ఒకసారి మీరే గమనించండి. మీరు మెంటల్ సర్టిఫికేట్ తీసుకుని మీరు పిచ్చి వాళ్ళుగా మీరు ఉంటున్నారండి. కాబట్టి మీరు దయచేసి ఆ మాటను వెనక్కి తీసుకోండి. మీ అనుచిత వ్యాఖ్యలు, మీరు మందు తాగి మ్యాన్స్లోస్ తాగి మీరు అసెంబ్లీకి వచ్చి విగ్గు పెట్టుకుని వచ్చి పైన గాజెస్ గ్లాసెస్ పెట్టుకొని వచ్చి మీరు అసెంబ్లీలో ఒక సభలో మాట్లాడేటువంటి మాటలు అవి అవి కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఈ విధంగా మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి బాలకృష్ణ, ఇప్పటికైనా కానీ నువ్వు ఆ మాటను వెనక్కి తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా సారీ చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాను. చిరంజీవి గారే ఒప్పుకుంటున్నారండి. చిరంజీవి గారు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సోదర భావంతో నన్ను నన్ను నా భార్యని ఇంటికి పిలిపించి భోజనం పెట్టి మాకు మర్యాద చేశారని చెప్పుకుంటుంటే నువ్వు చిరంజీవి గారిని అవమానపరిచారని చెప్తాడు. ఏమీ తెలియనటువంటి తిక్కగా తిక్క శాస్త్రం చేసిన పవన్ కళ్యాణ్ కూడా ఇది చేరి చేరిపోయి మళ్ళీ అదే తెలుగుదేశం కూటికి చేరి చంద్రబాబు గారి సంఘం ఆపుతున్నాడు. ఇది ఏమన్నా న్యాయమా? మేము ఒకప్పుడు చిరంజీవి ఫ్యాన్స్, మేము చిరంజీవి ఫ్యాన్స్ గా మేము చిరంజీవి కోసం ఎన్నో చేస్తాం. మేము మా ప్రాంతంలో చిరంజీవి సినిమాలకు ఎన్నెన్నో కట్టాలు కట్టి ఎన్నో చేసాము. మాకు ఎప్పటికైనా కానీ చిరంజీవి ఫ్యాన్స్ కి బాలకృష్ణ ఫ్యాన్స్ కి గత నలభై సంవత్సరాలుగా మేము ఎప్పుడు మేము పోటీ తత్వంతో మా సినిమా చిరంజీవి సినిమాలు ఆడించేటువంటి వారం మేము. అలాంటిది చిరంజీవిని అవమానించినటువంటి వారి పక్షాన పవన్ కళ్యాణ్ గారు చేరి వాళ్ళకి సపోర్ట్ గా ఉన్నారంటే ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఈ రోజు మీ అన్న చిరంజీవిని అదే అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ గారు కించపరిచి మాట్లాడుతున్నారు. రాబో దినాల్లో మిమ్మల్ని కూడా కించపరిచి మాట్లాడే ప్రసక్తి వస్తుందేమో ఒకసారి ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకుని న్యాయబద్ధమైనటువంటి పరిపాలన చేయవలసిందిగా సభాముఖంగా తెలియపరుస్తున్నారు. జై జగన్.